నేర్చుకుందాం. కాలాంబుదాలి లలితోరసి కైటభారే ధారాధరే స్ఫురతి యా తటితంగనేవా మాతుః సమస్త జగతాం మహనీయమూర్తిః లేదా మహనీయమక్షిః భద్రాణి మే దిశతు భార్గవనందనాయ. ఈ శ్లోకంలో విష్ణుమూర్తిని కైటభారి అని, Lakshmidevi ని భార్గవనందనాయ అని సంబోధించారు. ఇందులో ఉన్న రహస్యం తెలుసుకుందాం. ముందుగా నేర్చుకునే వారి కోసం విడదీసి చదువుతున్నాను. కాల అంబు the Ali లలితోరసి కైటభ అరర్. అలి అంటే సమూహం అని, కాలాంబుదాలి అంటే ఆకాశంలో నిండిన నల్లటి భారీ మేఘాలు వర్షం పడటానికి సిద్ధంగా ఎలా ఉంటాయో అలా శ్రీమన్నారాయణుడు చీకటి మేఘం వలె నల్లటి రంగు కలిగి దయతో నిండి మనపై వర్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకే నీలమేఘశ్యామ అన్న పేరు ఉంది Vishnu కి. లలితోరసి అంటే సున్నితమైన భావనను చెప్పడానికి లలితోరసి అంటారు. కరుణతో నిండిన Vishnu వక్షస్థలాన్ని సూచించడానికి లలితోరసి అన్నారు శంకరులు. కైటభారే అంటే కైటభను ఖండించినవాడు నారాయణుడు. ఈ కైటభుడు ఎవరు? Vishnu యోగనిద్రలో ఉన్నప్పుడు ఆయన చెవిలోని మైనం అంటే ఇయర్ వ్యాక్స్ రెండు బిందువులుగా కింద పడింది. ఒక బిందువు తేనెలా తీపిగా ఉంది. ఇంకా అది చీకటి అంటే తమస్ గుణంతో ఉంది. దాని నుంచి ఉద్భవించిన వాడు మధువు అనే రాక్షసుడు. మరొక బిందువు కఠినమైనది, రజస్ లక్షణంతో ఉంది. దానిలోంచి ఉద్భవించిన వాడు కైటభుడు. కైటభం అంటే కీటకములు అని అర్థం. కీటకం అంటే చీమలు, ఈగలు ఇలాంటివన్నమాట. తీపి ఎక్కడ ఉంటే అక్కడ కీటకములు అంటే చీమలు ఉంటాయి కదా. అలానే అహం అనే మధువు ఉంటే మమ అనే కైటభుడు ఎప్పుడూ ఉంటాడు. ఈ మమ అనే కైటభుడిని సంహరించిన వాడు నారాయణుడు అని ఇక్కడ అర్థం. రెండవ లైన్ ధారాధరే అంటే మేఘం, స్ఫురతియా అంటే మెరిసినటువంటి, తటిదంగ నీవ తటిత్ అంటే మెరుపు, అంగన అంటే కన్య, తటిదంగ నేవ అంటే మెరుపు కన్యక అని. ఒక్కసారి Venkateswaraswamy విగ్రహాన్ని తలుచుకోండి. ఆ వక్షస్థలాన్ని ఊహించండి. ఆ వక్షస్థలంలో తల్లి మెరిసిపోతూ ఉంటుంది కదా, అదే చెప్తున్నారు ఇక్కడ. మెరుపు అనే కన్యక నల్లటి మేఘంలో ఎలా మెరుస్తోందో అలా.